Hindu సనాతన సంస్కృతిలో ఆశీర్వచనానికి చాలా విలువ ఉంది. అనేక సందర్భాలలో చిన్నవారిని పెద్దవారు ఆశీర్వదిస్తారు. విద్యార్థులను విద్యాప్రాప్తిరస్తు అని, పెళ్ళైన ఆడవారిని దీర్ఘ సుమంగళి భవ అని, పురుషులని దీర్ఘాయుష్మాన్ భవ అని, అలా సమయానికి తగ్గట్లుగా ఉంటాయి ఆ దీవెనలు. యజ్ఞయాగాదులు చేసేటప్పుడు వేదోక్తంగా జరిగే కార్యక్రమాలలో అక్కడ పండితులు గోబ్రాహ్మణో శుభం భవతు లోకా సమస్త సుఖినోభవంతు అనే ఆశీర్వచనంతో దేశంలో రాజు న్యాయంగా ధర్మంగా పరిపాలించాలని, దేశం సుభిక్షంగా ఉండాలని, గోవులు బ్రాహ్మణులు ప్రజలందరూ సుఖంగా ఉండాలని, దేశంలో సకాలంలో వర్షాలు కురిసి దేశం సుభిక్షంగా ఉండాలని, పిల్లలు లేని వారికి పిల్లలు కలగాలని, ఉన్నవారికి వంశాభివృద్ధి చేసే మనువలు కలగాలని, ధనం లేని వారికి సంపదలు కలగాలని వగైరా సమాజంలో అందరి శ్రేయస్సు కోరుతూ ఆశీర్వచనం చేస్తారు. అయితే ఈ ఆశీర్వచనాలకి ప్రభావం ఉందా? అవి ఫలిస్తాయా? తప్పకుండా ఫలిస్తాయి. సత్పదంలో నడిచే వారికి సత్పురుషులు చేసిన ఆశీర్వచనాలు తప్పక ఫలిస్తాయి. ఈ ఆశీర్వచనాల వల్ల జాతకంలో ఉండే దోషాలు తొలగుతాయి. అకాల మృత్యు దోషాలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, పూర్వజన్మ పాపాలు కూడా నాశనమవుతాయి అంటారు. గురువులు, సిద్ధులు, యోగులు, వేద పండితులు మనకన్నా చిన్నవారైనా వారి కాళ్ళకి నమస్కరించి వారి ఆశీర్వచనం తీసుకోవచ్చు. అక్కడ మనం నమస్కరించేది వారి వయస్సుకు కాదు, వారి విద్వత్తుకు, వారిలోని సరస్వతికి. అక్షింతల సంకేతం. సాధారణంగా శిశువు జన్మించినప్పుడు పురిటి స్నానం రోజు నుంచి ప్రతి శుభ సందర్భంలోనూ ఆశీర్వదించేటప్పుడు తల మీద అక్షింతలు చల్లుతారు. ఆశీర్వచనానికి అక్షింతలకి అసలు సంబంధం ఏమిటి? అక్షింతలే ఎందుకు చల్లాలి? వేరే వేరే ధాన్యాలు ఉన్నాయి కదా, వాటిని కూడా చల్లవచ్చు కదా. మరి పసుపుతో కలిపిన బియ్యమే ఎందుకు చల్లాలి? బియ్యం చంద్రుడికి కారకం. చంద్రుడు మనస్సుకి కారకుడు. అంటే మనస్ఫూర్తిగా ఇచ్చే ఆశీర్వచనానికి చిహ్నం అన్నమాట. బియ్యంలో కలిపే పసుపు గురువుకి కారణం. అలాగే గురువు శుభగ్రహం. ఆయనకి సంకేతంగా, శుభానికి సంకేతంగా పసుపు రంగు కలిపిన అక్షింతలను మంత్రపూర్వకంగా తల మీద చల్లుతారు. మంత్రం అంటే క్షయం లేనటువంటిది. అకారం నుంచి క్షకారం దాకా ఉన్న అక్షరాలతో, బీజాక్షరాలతో కూడిన మంత్రానికి శక్తి ఉంటుంది. మంత్రాన్ని చదివేటప్పుడు చేతితో పట్టుకున్న అక్షింతలకి కూడా ఆ శక్తి వస్తుంది. క్షయం లేని మంత్రాలను క్షయం లేని అక్షింతలు పట్టుకొని చదివి అవి ఎవరి తలపైన వేస్తారో వారు కూడా క్షయం లేకుండా అభివృద్ధి చెందాలని ఆశీర్వదిస్తారు. అలాంటి ఆశీర్వచనానికి శక్తి ఉంటుంది. మన పూజలు శుభ సందర్భాల్లో అక్షింతలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. అక్షింతలన్నీ సంస్కృతంలో అక్షతలు అంటారు. ఏ పూజ చేసినా దేవుని వద్ద అక్షింతలు ఉంచి మధ్య మధ్యలో అక్షితాన్ సమర్పయామి అంటూ భక్తిగా అక్షింతలు జల్లడం హిందూ సాంప్రదాయం. పెళ్ళిళ్ళు, పేరంటాలలో వధూవరులపై అక్షింతలు జల్లి ఆశీర్వదిస్తారు.
ఉయ్యాల, పుట్టినరోజు లాంటి అనేక వేడుకల్లోనూ అక్షింతలు తలపై చల్లి ఆశీర్వచనాలు పలుకుతారు. మంత్రించిన అక్షింతలు తలపై చల్లి ఆశీర్వదించినట్లయితే శుభం చేకూరుతుందని, చెడు ఫలితాలు దోషాలు అంటకుండా ఉంటాయని పెద్దలు చెప్తారు. కేవలం పెళ్లిళ్ళు, శుభకార్యాల్లోనే కాదు, అశుభ కార్యాల్లో కూడా అక్షింతలు ఉపయోగించే సాంప్రదాయం ఉంది. బియ్యంలో తగినంత పసుపు, చిటికెడు కుంకుమ, అలాగే కొంచెం నీళ్లు తడిపినట్లు కొన్ని నీళ్లు వేసి 4 చుక్కల నూనె వేసి అక్షింతలను తయారు చేస్తారు. ఒకవేళ మంత్రించిన పసుపు లేదా కుంకుమ వేసి తయారు చేసినట్లయితే ఆ అక్షింతలు మరీ పవిత్రమైనవి.